యాడ్రా కరెక్ట్గా వీడియో మేడం వాయిస్ తీసుకుంటా ఉంటే ఫోన్ చేస్తా ఉంటే తిరిగి ఫోన్ చేసి ఎత్తలేదరా.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ నేత కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కాసేపట్లో మన ప్రాంగణానికి వచ్చేస్తున్నారు. అందరూ మన ప్రియతమ నేత గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ ప్రాంగణానికి విచ్చేస్తున్నారు. స్వాగతం పలుకుతున్నాము. వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా Buchireddypalem మున్సిపల్ చైర్పర్సన్ మోహన సుప్రజ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. వైస్ చైర్మన్ని ఇరువురిని వైస్ చైర్మన్ని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఎంఆర్ఓ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మున్సిపల్ కమిషనర్ని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఎంపీడీఓ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఎంపీపీ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా Buchireddypalem బ్యాంక్ చైర్పర్సన్ శివరామకృష్ణారెడ్డి గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత హౌసింగ్ ఈ గారు ఎం మోహన్ రావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా హౌసింగ్ డిఈ గారిని వెంకటరత్న గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఓవేర్ బ్యాంక్ చైర్మన్ని అధ్యక్షులు మాధవ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత క్లస్టర్ ఇన్ఛార్జెస్ రామానాయుడిని, సుధాకర్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
కమిషనర్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. సీనియర్ నాయకులు ఎంఈ శేషయ్య గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా టంగుటూరు మల్లారెడ్డి గారిని మన మన టంగుటూరు మల్లారెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. సీనియర్ నాయకులు బత్తల హరికృష్ణ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఎంవి శేషయ్య గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మైనార్టీ మండల మైనార్టీ నాయకులు సందానిని, అదేవిధంగా నియోజకవర్గ మైనార్టీ నాయకురాలు పర్వీన్ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఈరోజు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కార్యక్రమం అర్బన్ టూ పాయింట్ జీరో పథకం కింద గృహ మంజూరు పత్రముల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటగా మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమం నివేదికని హౌసింగ్ ఏఈ గారు కేసీ పెంచలయ్య గారు నివేదికను సమర్పిస్తారు.
సభా శిష్యులు, మన ముఖ్య అతిథులు, శాసనసభ్యులు గౌరవ ప్రశాంతమ్మ గారికి, అదేవిధంగా స్టేజీ మీద ఉన్న గౌరవులందరికీ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గృహ నిర్మాణాన్ని ఈ నాలుగు సంవత్సరాలలో ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి గృహం, పక్కా గృహం ఉండాలి అనే ఆశయంతో ముందుకు పోతున్నాము.
అందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వైస్ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వైస్ చైర్మన్ చెప్పారు, వైస్ చైర్మన్ అందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి వైస్ చైర్మన్లు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
కనుక ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ఆ రెండు వందల ఎనభై ఐదు మందికి ఇక్కడ గృహ పత్రాలు మంజూరు పత్రాలు ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు మన ప్రశాంతమ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో సుదినం, చాలా మంచి రోజు. ఎందుకంటే మనం అధికారంలోకి వచ్చినాక రాకముందు Kovuru constituency ప్రజలకు అందరికీ ఇచ్చిన మాట, ఎక్కడికి వెళ్ళినా అమ్మ మాకు ఇల్లు లేవు, ఇల్లు స్థలాలు లేవు, పొజిషన్ సర్టిఫికేట్ లేవు అని చెప్పే నేను ఆల్మోస్ట్ అరవై పర్సెంట్ కోరిక కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలది ఇదే కోరిక. ఎస్సీ ఎస్టీ కాలనీలు, బీసీ కాలనీలు ఎక్కడైనా కూడా ఇదే కోరిక నన్ను కోరడం జరిగింది. అటువంటిది ఈరోజు ఎందుకు సుదినం అంటున్నానంటే, కనీసం ఒక రెండు వందల ఎనభై ఐదు మందికి ఇప్పటి వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోబడి ఐదు వందల డెబ్బై ఏడు మంది అయితే ప్రస్తుతం రెండు వందల ఎనభై ఐదు మందికి సొంత ఇంటి కల తీర్చబోతున్నందుకు ఆ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న మొత్తం కౌన్సిలర్లకి, తెలుగుదేశం నాయకులకి, చైర్మన్కి, అలాగే హౌసింగ్ అధికారులకి అందరికీ కూడా ముఖ్యంగా ఈ పొజిషన్ సర్టిఫికేట్లు మన కోవూరు కాన్స్టిట్యున్సీ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ సొంత ఇంటి కల నెరవేర్చుకోబోతున్న మొట్టమొదటి ఇక్కడికి విచ్చే విచ్చేసిన ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనమందరం, నేను మీకు ప్రతి మీటింగ్లో చెప్తూనే ఉంటాను, చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం ఉన్న నాయకులు. ప్రజలకి ఏ టైంలో ఏది చెయ్యాలో, ఏది ఇవ్వాలో, అది వీలు కాకపోయినా దాని మీద ఎన్నో ఎన్నో నాకు తెలిసి ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద ఆయన ఎన్ని మీటింగ్స్ పెట్టారో నాకు తెలుసు. ఎందుకంటే అన్నిటికన్నా ఎక్కువ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇది మీ సొంతింటి కల కాదు, నా సొంతింటి కలలాగా మీకోసం మీ అందరికీ ఇల్లు రావాలి. కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి పేద ప్రజలకి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి, ఎవరైతే అర్హులో సొంత ఇల్లు కల్పించుకోవడానికి వాళ్ళకందరికీ ఎలాగైనా సరే ఇల్లు తెప్పించి ఇవ్వాలి అనే ఒకే ఒక పట్టుదలతో నేను ఎన్నోసార్లు దీని గురించి మాట్లాడడం జరిగింది. ఆయన ఎన్నోసార్లు హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద ఇప్పటి వరకు మీటింగ్స్ పెట్టారు. కొంచెం కొంచెం చేసుకుంటూ వచ్చి ఈ రోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం ఆన్లైన్లో ఇప్పటి వరకు నమోదు చేసుకున్న వారు ఐదు ఐదు వందల డెబ్బై ఏడు అయితే ప్రస్తుతం మంజూరైనవి రెండు వందల ఎనభై ఐదు, రెండో లిస్టులో అరవై తొమ్మిది పంపున్నాయి, ఇంకా బ్యాలెన్స్ రెండు వందల ఇరవై మూడు ఉన్నాయి. సో అవి కూడా మీకు అందరికీ వచ్చే విధంగా మనం తప్పకుండా ప్రయత్నం చేసుకుంటాం. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఈ సొంతింటి కల ఈనాడు కాదు, మన తెలుగుదేశం ప్రభుత్వం నినాదమే కూడు గుడ్డ నీడ. అది ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్ట తప్పిదాలు జరిగినా సరిదిద్దుకుంటూ ప్రతి ఒక్కరికి పేదలకి సొంత ఇంటి కల నిజం చేయాలి అని చెప్పి ఆయన అహర్నిశలు కష్టపడుతున్నారు. ఇందాకే చెప్పాను నేను, ఈ సొంత ఇంటి కల మనం నెరవేర్చడానికి ఇవ్వడానికి మీకు మీకు అందరికీ తెలిసి ఉంటుంది. నేను ఎలక్షన్ అప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ కాలనీలోకి వెళ్ళినా, ఎస్సీ ఎస్టీ కాలనీస్ బీసీ కాలనీస్లో పోతే, అమ్మా నీకేలేమ్మా మా ఓటు, ఈ ఇల్లుని ఎప్పుడు అనుకున్నావమ్మా, పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు రామారావు గారు అంతకుముందు కట్టించినటివి, తర్వాత కొన్ని పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టించినటివి, తర్వాత ఇల్లు అనేది లేదమ్మా మాకు సరిగ్గా రాలేదు అని చెప్పడమే జరిగింది. ఆ ఇల్లే ఇప్పుడు సగం పెచ్చులు ఊడిపోయి ఉన్నాయి, సగం పగిలిపోయినాయి అని చెప్పి ఎంతో మంది జనం చూపించారు. ఇవన్నీ మీరు ఎమ్మెల్యే అయితే మాకు బాగు చేసి ఇవ్వండి అమ్మా అని చెప్పి కూడా అడగడం జరిగింది. వాటికి కూడా అతి త్వరలో మనం ప్రణాళికాబద్ధంగా సిద్ధం చేసుకొని హౌసింగ్ ఏ వాళ్ళతో అందరితో మాట్లాడుతూనే ఉన్నాము. అవి కూడా తప్పకుండా అతి త్వరలో ఎస్సీ ఎస్టీ కాలనీస్లో బీసీ కాలనీస్లో ఉన్న వాళ్ళకు కూడా తొందరలో శాంక్షన్ చేపిస్తామని చెప్పి కూడా నేను మీ అందరి తరఫున నేను ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా Buchireddypalem పట్టణం పరిధిలో సొంత స్థలం ఉన్న రెండు వందల ఎనభై ఐదు మందికి తొలి విడతగా పక్కా గృహాల లబ్ధిదారులుగా ఎంపిక చేశాం. పక్కా ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం ద్వారా రెండు లక్షల యాభై వేలు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాం. సొంత ఇల్లు, ఇంటి స్థలాలు లేని ప్రతి ఒక్కరూ పిఎంఏవై సర్వేలో తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కూడా ప్రెస్ మూలంగా నేను అందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇంకోసారి చెప్తున్నాను, సొంత ఇల్లు, ఇంటి స్థలాలు లేని ప్రతి ఒక్కరూ పిఎంఏవై సర్వేలో తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంటి స్థలాలు కావాల్సిన వారు కూడా మీరందరూ సమీప సచివాలయంలో మీ పేర్లు నమోదు చేసుకోవాలి. అదే కాకుండా అన్ని మండలాల్లో ఎంపీడీఓలు, సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఇందుకు స్థానిక నాయకులు ప్రతి ఒక్కరూ, ప్రతి గ్రామ స్థాయి నాయకులు, గ్రామ స్థాయి పార్టీ పార్టీ అధ్యక్షులు కానీ, సెక్రటరీలు కానీ, అదేవిధంగా మండల స్థాయి నాయకులు కానీ, ఎవరైనా ఆ గ్రామంలో ఉన్న ప్రతి నాయకుడు కూడా ఎవరికి ఇల్లు లేవో వాళ్ళు ఈ పిఎంఏవై సర్వే దాంట్లో సచివాలయం దగ్గర వాళ్ళ పేర్లు నమోదు చేయించారంటే వాళ్ళకి రాబోయే రోజుల్లో అతి త్వరలో అసలే లేని వాళ్ళకి వస్తాయని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ప్రతి లబ్ధిదారుడికి, అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారుడికి ఇల్లు దక్కేలాగా పారదర్శకంగా ఈ ఎంపిక జరుగుతుంది. ఎవరు మాకు లేదు, ఎందుకంటే మీకు చెప్పాను కదా, నేను గత ప్రభుత్వంలో జరిగిన ఈ హౌసింగ్ లో ఉన్న అవకతవకలు అన్నీ ఇన్ని కాదు. ఈసారి మనం అవన్నీ సరిదిద్ది ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళకి తప్పకుండా ఇల్లు అందే విధంగా మనం ముందుకెళ్తాము. నేను అది హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. అలాగే ఇంటి స్థలాలు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సరిగ్గా చూసి చేయాలి అని చెప్పి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ ఇల్లు మంజూరైన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎవరు కూడా మేడం చాలా ఇల్లు ఇస్తామని చెప్పారు, రెండు వందల ఎనభై ఐదే ఇచ్చారు అని చెప్పి ఎవరు బాధపడద్దు. నేను చెప్పాను, అర్హులైన ప్రతి ఒక్కరి సొంత ఇంటి కల మీది కాదు నాది. తప్పకుండా కోవూరు కాన్స్టిట్యున్సీలో అందరికీ అర్హులైన వాళ్ళకి ఇల్లు వచ్చే విధంగా ప్రయత్నం చేసి మీకు తెప్పించిస్తానని చెప్పి మరోసారి మాటిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకి, హౌసింగ్ అధికారులకి, గ్రామ ఇక్కడ బుచ్చి పట్టణ ప్రజలకి, అలాగే నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Madam, thank you madam. తర్వాత ఈ కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారుల్ని మేము కత్తి వెంకటరమణమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థన.
తర్వాత షేక్ ఆయేషా గారు, షేక్ ఆయేషా గారు,
సార్, హౌసింగ్ అధికారులకి మరోసారి చెప్తున్నాను, పట్ ఇప్పుడు ఇవి లబ్ధిదారులకు కూడా చెప్తున్నాను, మీకు అందులో ఏమైనా డౌట్లు ఉన్నా ఫర్దర్గా ఏం జరగాలో హౌసింగ్ అధికారులు వాళ్ళకి అందుబాటులో ఉండాలని వాళ్ళకి తెలియజేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
షేక్ ఆయేషా. తర్వాత అల్లా శారద, ఆళ్ళ శారద. తర్వాత వెంకట శేషమ్మ, శేషమ్మ, మధిర మధిర వెంకట శేషమ్మ, నాపా హైమ, నాపా హైమ, తానా నాగమణి, తానా నాగమణి, రాపూరు సుజాత, రాపూరు సుజాత, చలంచర్ల గీత. తర్వాత గుంజి శ్రీదేవి, Chandaluru Kameswaramma, Sheikh Habibunisa.
దయచేసి కొంత కాలయాపన ఉన్నందువల్ల అందరికీ కూడా మన ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వాళ్ళ కాడ శాంక్షన్ ఆర్డర్లు ఉన్నాయి, కొద్దిగా నిదానంగా అయినా తీసుకోకండి. ఇక్కడే ఉంది.
మా అందరూ ఇక్కడే ఉండండి. మీకు అందరికీ తెలుసు కదా ముందుగా ఎవరెవరికి ఇల్లులు వచ్చినాయో, ఎవరు వెళ్ళొద్దు, అందరూ ఇక్కడే ఉండి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వచ్చి మీ దగ్గరకు వచ్చి ఇస్తారు, తీసుకొని వెళ్ళండి, సరేనా? అందరు కూర్చోండి, తొందరపడి వెళ్ళిపోవద్దు. ఎవరి పేర్లు అయితే ఉన్నాయో అని మీకు వాళ్ళకి తెలుసు, ఆ పేర్లు మీకు అందరికి తెలుసు కాబట్టి అందరు ఇక్కడే వెయిట్ చేసి మీ పట్టాలు మీరు తీసుకొని వెళ్ళండి, సరేనా?
కష్టమన్న మాట వింటే కాలు ఆగదక్కకు, కన్న తల్లిలాగా తోడుంటది కోవూరుకు, ఆదుకునే ఎండ తాను పేద గుండెకు ఉండంత అండ.
కనిగిరి కరకట్ట కథ ఏంటో తెలుసా? ఇసుక మాఫియాను ఉసురు తొలగించగా అరే ఎదురు తిరిగినోళ్లపై అక్రమాల కేసులు, వరద వేదనలు, రైతులపై దాడులు, అధికార మదమును అణచివేయగా రగిలో కదిలింది అగ్ని మంత్రజ్వాలలా, సేవా గుణమే ఉన్న ప్రజానేతగా తనుకే తనువెంట చూడు ధీటు జాతర, మన మీద కట్నమయ్యి ఎదురునేస్తారమ్మా, అన్యాయముంటే నిగ్గదీసే అగ్గితనమ్మా. నన్ను నమ్ముకున్న జనం నీపై గౌరవంటూ ప్రజాసేవ పరుడు ప్రజాస్వామ్య కిరీటమ్మ. అండగా మన కోవూరుకు గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు. నింపి నడిపించగా.
రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో సెక్రటరీ వ్యవస్థ వచ్చింది.
ఆ రెండు వేల పంతొమ్మిదిలో ఇది రెండు వేల ఇరవైలో మున్సిపాలిటీ అయింది. అప్పటికి పంచాయతీ హ్యాండ్లో, ఎంపీడీఓ హ్యాండ్లో పంచాయతీ శాఖ కూడా పనిచేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో మున్సిపాలిటీ అయిన తర్వాత కరస్పాండింగ్ జరిగింది. జరిగిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో గవర్నమెంట్ వారు జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారం మున్సిపాలిటీకి అబ్జర్వ్ ఎవరైనా అవుతారంటే అబ్జర్వ్ అయ్యేవాళ్ళు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఎంఏయుడి ఎంఏయుడి డిపార్ట్మెంట్కి మెర్జ్ అవ్వాలి. అందులో భాగంగా గవర్నమెంట్ వారికి ఎంతమంది మెర్జ్ అవుతున్నారని చెప్పి అందరికి ఆప్షన్ తీసుకోవడం జరిగింది. దాంట్లో నలభై తొమ్మిది మంది నన్ను కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా మేము మున్సిపాలిటీలో పనిచేస్తాం అని చెప్పి మాకు ఆప్షన్ ఇచ్చారు. ఆ ఆప్షన్ మేము గవర్నమెంట్ వారికి మరియు కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారికి, జిఎస్డబ్ల్యూ డిపార్ట్మెంట్కి, మా ఎంఏయుడి డిపార్ట్మెంట్కి లెటర్ పంపించాం. ఆ తర్వాత మాకు నలభై తొమ్మిది మందిని అబ్జర్వ్ చేసి మా డిపార్ట్మెంట్ విలీనం జరిగింది. ఆ ప్రక్రియలో భాగంగా అక్కడ పొజిషన్ ఐడి అని ఒకటి ఉంటుంది. ఆ పొజిషన్ ఐడిని అక్కడ డిస్ట్రిక్ట్ స్టేట్ ట్రెజరీ వారు డిలీట్ చేయడం జరిగింది. ఆ డిలీట్ చేయడం భాగంగా జరిగింది.
ఒకటో తేదీకి ఈరోజు నిన్న నేను ఒక న్యూస్ చూశాను. చాలా మంది నలభై తొమ్మిది మంది జీతాలు లేకుండా నాలుగు నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారని. దీని వెనకాల మేము దాన్ని ట్రై చేస్తున్నాము. ఆ సిస్టంలోకి దాన్ని తీసుకొని వచ్చేటప్పటికి ఇంత టైం పట్టింది. ఒకటో తేదీ కల్లా వాళ్ళ జీతాలు నలభై తొమ్మిది మందికి జీతాలు ఇస్తున్నాం. అలాగే వాళ్ళకున్న బకాయిలు మూడు నెలల బకాయిలు కూడా ఆరో తేదీ పైన అవి కూడా విడుదల చేస్తాం. ప్రభుత్వానికి అంగీకరించింది కాబట్టి ఎవరికి కూడా జీతాలు ఇది లేదు. సిస్టమ్ భాగంగా వాళ్ళని తీసి మళ్ళీ మనం సరిదిద్దుకోవడానికి టైం పడుతుంది. ఈ రోజు ఒకటో తేదీ రోజు వాళ్ళందరికీ జీతాలు రాబోతున్నాయి, నలభై తొమ్మిది మందికి కూడా. అన్ని వస్తాయి, అన్ని వస్తాయి. ఎక్కడైనా ఏదైనా ఒక చిన్న మిస్టేక్ ఉన్నా దాన్ని సరిదిద్దుకొని ప్రతి ఒక్కరికి జీతాలు వచ్చేటట్టు చేస్తాం.